జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా Sita Ramachandra music channel ని చూస్తూ ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. మీకు ముందు శిక్షణా తరగతుల్లో భద్రాచల రామదాసు వారి సంకీర్తన శిక్షణ రూపంలో ప్రారంభించాను. దరిశన మాయెను అనే సంకీర్తన, బౌళి రాగం, మిశ్రచాపు తాళం. దీనికి స్వరరచన చేసింది సంగీత కళానిధి డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారు. ఆ కీర్తనని మీకు నేను పల్లవి, అనుపల్లవి ఒక రెండు చరణాల వరకు కూడా శిక్షణ రూపంలో ఇచ్చాను. ఇంకొక చరణం ఉన్నది, ఆ చరణాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. జాగ్రత్త వినండి అమ్మ. ముందు నేను షడ్జమం అంటాను, నేను అన్న తర్వాత మీరు అనండి. సా అనండి అమ్మ. బాగుంది, మళ్ళీ అనండి. అది పల్లవి, అనుపల్లవి, చరణం వరకు మీకు చెప్పాను. నేను ఒకసారి పల్లవి పాడతాను, జాగ్రత్త వినండి. నేను పల్లవి అన్న తర్వాత మీరు ఒకసారి పల్లవి అనండి, అప్పుడు చివరి చరణాన్ని నేను ఒకసారి మీకు చెప్తాను ఎలా పాడాలి. దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి. ఇది పల్లవి. తాళం వేశానండి పల్లవి, జాగ్రత్త.
ఆ.
దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
అది ఇది పల్లవి. ఆ? ఇప్పుడు చివరి చరణం చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్థిరముగా
స్థిరముగా
అది జాగ్రత్తగా వినండి. స్థిర
స్థిర
అది అంటే దాప, అది స్వరం. స్థిరముగా
స్థిరముగా
భాద్ర
భద్ర
ఆ, స్థిర
స్థిర
స్థిరముగా
స్థిరముగా
భాద్ర
భద్ర
అంటే పాదస, అదనమాట స్వరం. స్థిరముగా భాద్ర
స్థిరముగా భద్ర
ఆ, గాంధారం బాగా వినబడాలి. ఎక్కడంటే స్థిరముగా అన్న దగ్గర స్థిరముగా అంటే గా, ఉమ్, మళ్ళీ స్థిరముగా అది భాద్ర
స్థిరముగా భద్ర
ఉమ్, స్థిరముగా భాద్ర
స్థిరముగా భద్ర
గిరి రామదాసుని.
గిరి రామదాసుని.
క్లియర్గా అనండి. గిరి రామదాసుని.
గిరి రామదాసుని.
అది గిరి రామ
గిరి రామ
ఆ సరిగ బగరే, అది స్వరం అన్నమాట. గిరి రామదాసుని
గిరి రామదాసుని.
దాసుని
దాసుని.
రిగరేస రిగరేస అది స్వరం. దాసుని.
దాసుని.
నేను స్వరం అంటాను, మీ సాహిత్యం అంటున్నాను. రిగరేస
దాసుని.
అది స్థిరముగా భద్ర గిరి రామదాసుని.
స్థిరముగా భద్ర గిరి రామదాసుని.
అది గిరి రామ
గిరి రామ
ఆ సరిగ పగరే
గిరి రామ
రిగరే సా.
దాసుని.
అది ఇప్పుడు అదంతా అంటాను. సరి గరి సరి గ పగరే రి గరే సా సా
గిరి రామదాసుని.
దాసుని. అది స్థిరముగా భద్ర గిరి రామదాసుని.
స్థిరముగా భద్ర గిరి రామదాసుని.
అరసి
అరసి
అది అరసి బ్రోచెదనాని.
అరసి బ్రోచెదనని.
అది అరసి
అరసి
అంటే పదస అది స్వరం. అరసి బ్రోచెదనని
అరసి బ్రోచెదనని
బిరుదు దాల్చిన వాణి.
బిరుదు దాల్చిన వాణి.
ఆ వాణి అనేది బాగుండాలి. వాణి
వాణి
మరే ముందు అనలేదు అది వాణి.
వాణి.
బిరు అరసి
అరసి
అరసి బ్రోచెదనని
అరసి బ్రోచెదనని
బిరుదు దాల్చిన వాణి.
బిరుదు దాల్చిన వాణి.
అదే గపగరేస వాణి.
వాణి.
అది ఇప్పుడు కలిపి అంటానా? స్థిరముగా భద్ర గిరి రామదాసుని
స్థిరముగా భద్ర గిరి రామదాసుని
అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాణి.
అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాణి.
అది కలిపి అంటాను. స్థిరముగా భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాణి.
స్థిరముగా భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాణి.
అంతే. ఇప్పుడు తాళం వేసానండి. అది తక్కిట్ట కిట్ట ధిమ్మి తక్కిట్ట కిట్ట ధిమ్మి తక్కిట్ట ఆ.
స్థిరముగా భద్ర గిరి రామదాసుని
భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనాని
అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాని స్థిరముగా భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాని
బిరుదు దాల్చిన మళ్ళీ స్థిరముగా దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశన
దర్శనమాయెను శ్రీరాముల వారి దర్శనమాయెను
ముల వారి దర్శనమాయెను శ్రీరాముల వారి దర్శనమాయెను
శ్రీరాముల వారి దర్శనమాయెను శ్రీరాముల వారి దర్శనమాయెను
శ్రీరాముల వారి దర్శనమాయెను శ్రీరాముల
శ్రీరాముల వారి దర్శనమాయెను శ్రీరాముల వారి.
దర్శనమాయెను శ్రీరాముల వారి. అది ఆ చివరి చరణం పాడి అలా దాన్ని పూర్తి చేయాలి ఆ కీర్తన అంతా కూడా. గుడ్, బాగుంది. ఇప్పుడు మొత్తం కీర్తన అంతా పాడతారా? తాళం వేసి ప్రారంభం దగ్గర నుంచి, అంటే పల్లవి ఎన్ని పర్యాయాలు చెప్పాను అది, అనుపల్లవి, మొత్తం చరణాలన్నీ కూడా చివరి వరకు పూర్తిగా పాడండి అమ్మా. జాగ్రత్త వింటాను. గుర్తుందా మొత్తం అంతాను? జాగ్రత్తగా తాళం వేసి అనండి. అద్భుతమైన సంకీర్తన ఇది. దీనికి స్వరకూర్చు చేసింది ఎవరని చెప్పాను?
నేదునూరి కృష్ణమూర్తి.
గురువు గారు, సంగీత కళానిధి అయిన నేదునూరి కృష్ణమూర్తి గారు. పాడండి అమ్మా మొత్తం. తక్కిట్ట కిట్ట దిమ్మి తక్కిట్ట కిట్ట దిమ్మి తక్కిట్ట.
దర్శనమాయెను
దరిశనమాయే
రాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
బాగుంది.
దరిశన మాయెను ధన్యుడనైతిని యురమునందు సిరి మెరయు చున్నవాని దరిశన మాయెను ధన్యుడనైతిని యురమునందు సిరి మెరయు చున్నవాని దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
బాగుంది. అంతే.
విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము పనివాని విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాని దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి మాయెను శ్రీరాముల వారి.
అంతే.
పరమ భక్తుల కీల సిరులు సంగెదనని కరమున దాన కంకణము గట్టిన వాని. పరమ భక్తుల కీల సిరులు సంగెదనని కరమున దాన కంకణము గట్టిన వాని. పరమ భక్తుల కీల సిరులు సంగెదనని కరమున దాన కంకణము గట్టిన వాని. దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి. స్థిరముగా భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాని. స్థిరముగా భద్ర గిరి రామదాసుని అరసి బ్రోచెదనని బిరుదు దాల్చిన వాని. దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
అంతే, బాగుందమ్మా. గుడ్. మంచి కీర్తన, మంచి సాహిత్యం ఉన్న కీర్తన. దానికి గురువు గారు నేదునూరి కృష్ణమూర్తి గారు చేసిన స్వర రచన కూడా అంత అందంగా అయింది ఆ కీర్తనకి, కుదిరింది. కాబట్టి అందరూ మీ ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళి శృతి పెట్టుకొని జాగ్రత్తగా ఈ కీర్తన అంతా కూడా వ్యత్యాసాలు వేసి ఏవైతే నేను చెప్పానో అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని గమనించుకుంటూ పాడుతూ ఉండండి. అవి కరెక్ట్గా వస్తున్నదా లేదా, ఆ స్వరానికి తగ్గట్టు మనం అంటున్నామా లేదా, చరణం అవనండి, పల్లవి అవనండి, అనుపల్లవి అవనండి, ఏది అవనండి, అది అన్నీ కూడా గమనించుకుంటూ మనం తాళం వేసుకుంటూ, ఏ తాళం ఇది?
మిశ్ర
మిశ్ర చాపు తాళం. ఆ తాళం జాగాకు వస్తున్నదా, ఎక్కడ సమంగా వస్తున్నది అనేది గమనించుకుంటూ కీర్తన మొత్తం కూడా మీరు సాధన చేయండి. చేస్తే మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ నేను మిమ్మల్ని అడుగుతాను, ఆ రోజు పాడుదురు. ఓకేనా? అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.